Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక్కడికి తెలంగాణ పాలిటిక్స్ లో లిక్కర్ వార్ నడుస్తోంది. తెలంగాణలో మద్యం అమ్మకానికి పర్మిషన్ దొరికిందన్న సోమ్ డిస్టిలరీస్ కంపెనీ ప్రకటనపై మరింత వేడి రాజుకుంది. నయా లిక్కర్పై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. గతంలో ఎంతో మందిని పొట్టనబెట్టుకున్న సోమ్ డిస్టిలరీస్ కంపెనీని తెలంగాణకి ఎలా తీసుకొస్తారంటూ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రజల ప్రాణాలతో కాంగ్రెస్ చెలగాటమాడుతోందంటూ మండిపడ్డారు. కానీ అటు తెలంగాణ సర్కార్ మాత్రం నిబంధనల మేరకే అనుమతినిచ్చామంటోంది. ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. శ్రవణ్, వస్తున్న విమర్శలకు ఆరోపణలకు ప్రభుత్వం ఏమని సమాధానమిస్తోంది?
సోమ్ డిస్టిలరీస్ బేసిక్గా మధ్యప్రదేశ్ భూపాల్కి చెందిన బ్రీవర్ కంపెనీ ఇది. చాలా రకాల బ్రాండ్లను బ్రాండ్ల బీర్లను తయారు చేస్తుంది సోమ్ డిస్టిలరీస్. మధ్యప్రదేశ్ భూపాల్ కేంద్రంగా ఇది నడుస్తుంది. దేశంలో ఉన్న అతిపెద్ద బీర్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ప్రముఖంగా చెప్పుకునే పేరు సోమ్ డిస్టిలరీస్కి సంబంధించింది. అయితే తెలంగాణలో నాలుగు రకాల బీర్లను ఏకంగా అసలు బేసికలీ ఏడు నుంచి తొమ్మిది రకాల బీర్లను తెలంగాణలో సప్లై చేయడానికి అప్లికేషన్ అయితే పెట్టుకుంది సోమ్ డిస్టిలరీస్. కానీ ప్రైజింగ్ విషయంలో మ్యాచ్ కావటం కాకపోవడంతో కేవలం నాలుగు రకాల బీర్లను మాత్రమే సప్లై చేయడానికి తెలంగాణ నుంచి ఎక్సైజ్ శాఖ నుంచి అనుమతి అయితే పొందటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ నాలుగు రకాల బీర్లు ఏవైతే తెలంగాణ మార్కెట్లో సప్లై చేయడానికి ఏదైతే అనుమతి పొందిందో దీని మీదనే అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. నిన్న ఏకంగా బీఆర్ఎస్ నేతలు ప్రెస్ మీట్ పెట్టి సోమ్ డిస్టిలరీస్ కంపెనీ మధ్యప్రదేశ్లో అరవై ఐదు మంది చనిపోవటానికి సోమ్ డిస్టిలరీస్ తయారు చేసిన కల్తీ మద్యమే కారణమే, దాని మీద కేసులు కూడా ఉన్నాయని, అటువంటి కల్తీ మద్యం తయారు చేసే సోమ్ డిస్టిలరీస్ కంపెనీని తెలంగాణలో ప్రవేశపెట్టి ప్రజల జీవితాలతో ఆటలాడుకునే, ప్రాణాలతో ఆటలాడుకునే ప్రయత్నం చేస్తున్నారంటే కామెంట్ చేయడం జరిగింది. ఇదే విషయంపై టీవీ నైన్ సంబంధిత మంత్రిని కానీ ఎక్సైజ్ శాఖను కూడా సంప్రదించే ప్రయత్నం చేసింది. ఎక్సైజ్ శాఖ నుంచి వస్తున్న వివరాల ప్రకారం సోమ్ డిస్టిలరీస్ కేవలం ఈ నాలుగు రకాల బీర్లకు సంబంధించిన బ్రాండ్లకు సంబంధించిన ఆ లేబుల్ పర్మిషన్ మాత్రమే ఇచ్చింది. ఆ నాలుగు రకాల పర్మిషన్లు పొందిన వాటికి బీర్లను సప్లై చేస్తుందా చెయ్యదా, ఎప్పటి వరకు చేస్తుందనే విషయం అనేది కూడా పూర్తిగా ఫర్దర్ ప్రాసెస్లో ఉంటుంది. దానికి ఇప్పుడు లేబుల్ పర్మిషన్ పొందినంత మాత్రాన బీర్లను ఖచ్చితంగా సప్లై చేస్తున్నారని కాదు, దానికి కంపెనీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని అంటుంది. ఇక టీవీ నైన్ ఎక్సైజ్ శాఖను సంప్రదించి సోమ్ డిస్టిలరీస్ మీద ఉన్న కేసుల విషయం గురించి ఆరా తీసే ప్రయత్నం చేసింది. సర్వసాధారణంగా ప్రతి డిస్టిలరీస్ కంపెనీల కంపెనీల మీద పలు రకాల కేసులు నమోదు చేయడం సర్వసాధారణమని చెప్పింది. తెలంగాణలో సప్లై చేసే బీర్ల కంపెనీల మీద కూడా స్టాక్ మెయింటైన్ చేయకపోవటము, అదైతే వాల్యూమ్ మెయింటైన్ చేయకపోవటం, అటువంటి పలు కారణాలతో చిన్న చిన్న కేసులు అయితే రిజిస్టర్ చేస్తామంటూ చెప్పింది. తెలంగాణలో కూడా చాలా కంపెనీల మీద కేసులు అయితే ఉన్నాయి, అవి పెద్దగా కన్సిడర్ చేయాల్సిన విషయాలు కాదని చెప్పింది. కానీ ఎక్కడైతే మధ్యప్రదేశ్లో అరవై ఐదు మంది ప్రాణాలు బలి తీసుకున్న నకిలీ మద్యం అంశాన్ని ప్రస్తావించినప్పుడు సోమ్ డిస్టిలరీస్కి సంబంధించి అటువంటి కేసు ఏది ఉన్నట్టుగా ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ నోటీస్లో ఏమాత్రం లేదు. వాళ్ళ నుంచి కూడా ఎటువంటి డీటెయిల్స్ అవి రాలేదు. ఖచ్చితంగా అలాంటిది ఉందంటే ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వము అటువంటి క్రిమినల్ కేసులు ఉన్నా ప్రజల ప్రాణాలతో చెలగాట విధంగా నకిలీ మద్యాన్ని సరఫరా చేసిందని ఉన్నా కూడా బేసిక్గా వాళ్ళ లైసెన్సులు రద్దు అవుతాయి. కానీ అటువంటి లైసెన్స్ రద్దయినట్టుగా కూడా ఎక్కడా లేదు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగినట్టుగా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటుందని చెబుతోంది. అయితే ఇది అధికారము ప్రతిపక్ష పార్టీల మధ్య నడుస్తున్నది.
Okay
ముఖ్యమంత్రి జూపల్లి మంత్రికి సంబంధం లేకుండా ముఖ్యమంత్రి దీంట్లోకి ప్రవేశ దీంట్లో కలగజేసుకున్నారని అనే అంశం మీద కూడా విషయం తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు సాధారణంగా పలు రకాల డిస్టిలరీ కంపెనీస్ ఎక్సైజ్ శాఖను సంప్రదిస్తూ ఉంటాయి, పర్మిషన్లు వస్తుంటాయి, అదొక పెద్ద ప్రాసెస్ లాగా జరుగుతుంది.
okay
ఇది కేవలం కమిషనర్ స్థాయిలోనే జరిగే నిర్ణయం కానీ మంత్రి వరకు కానీ ముఖ్యమంత్రి వరకు వెళ్ళే పెద్ద విషయం కాదు. కాబట్టి ఇది ఆ విషయం మీద మేము మాట్లాడేందుకు అవకాశం లేదు. కానీ సోమ్ డిస్టిలరీస్కి సంబంధించిన క్రిమినల్ కేసుల విషయంపై ఆరా తీస్తున్నాం. అటువంటిది ఏదైనా అరవై ఐదు మంది చనిపోయారనే విషయంలో వాస్తవం ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుందని అయితే ఎక్సైజ్ శాఖ నుంచి వస్తున్న సమాచారం.
right Shravan.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.